నమస్తే, మీరు చూస్తుంది పీవీఆర్ న్యూస్. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
దుర్గి మండలం అడిగోప్పల గ్రామంలో వెలిసిన శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి దేవాలయంలో ఆదివారం అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆదివారం అమ్మవారికి ఇష్టమైన రోజు కావడంతో తెల్లవారుజాము నుండే ఆలయ అర్చకులు అమ్మవారికి పాలాభిషేకం చేసి అనంతరం అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించారు. గత రెండు రోజుల నుండి భారీ వర్షాలు పడుతున్న నేపథ్యంలో వర్షాలను లెక్క చేయకుండా అమ్మవారిని దర్శించుకోవడానికి తెలుగు రెండు రాష్ట్రాల నుండి భారీగా భక్తులు శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు మాట్లాడుతూ ఆదివారం ఎంతో పవిత్రమైన రోజు అని, అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు అని, భక్తులు కోరిన కోరికలు అమ్మవారు తీరుస్తారని అర్చకులు తెలిపారు. అనంతరం అమ్మవారి ప్రసాదాలు భక్తులకు పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్న గొబ్బూరి శ్రీనివాస్ నాయుడు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల, లివర్, థైరాయిడ్, ఒబెసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. ఇరవై నాలుగు గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor K P Chari, M D general medicine, B P, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.